శిరీష. నేను పాడే పాట సరస్వతీదేవి పాట. అందమైన బ్రహ్మపురాణి, అన్ని కళలకు ఘనపాణి, సుందరాంగి వీణాపాణి, శరణు శరణు సర్వాణి. ఎందునున్న ముందు పూజ అందవమ్మ కళ్యాణి, వేదాల శ్రీవాణి వేడేను శ్రీవాణి. అందమైన బ్రహ్మపురాణి, అన్ని కళలకు ఘనపాణి, సుందరాంగి వీణాపాణి, శరణు శరణు సర్వాణి. సకల జనులకు వీణాపాణి, జగతి జనులను నడిపేవా, సప్తస్వరములకు గీతికి వై అమర్ధ వీణను మీటేవా. సృష్టికర్తకు శ్రీమతి వై సృష్టిలయనే నడిపేవా, శాంతి లేని దీనులకై శాంతి కూర్చగ దిగిరావా. శక్తిమాతవై సృష్టినేతవై, శక్తిమాతవై సృష్టినేతవై, సర్వమంత నిండినావు కరుణ చూపవా. సర్వాణి కళ్యాణి శ్రీవాణి రుద్రాణి మొర వినవా కనరావా. అందమైన బ్రహ్మపురాణి, అన్ని కళలకు ఘనపాణి, సుందరాంగి వీణాపాణి, శరణు శరణు సర్వాణి. సుధలు చిలికిన వేదాలే మధుర రసములు చిలికేనా, సురులు మెచ్చిన దేవతవై నెమలి వాహనవైనావా. చక్కనైన కావ్యములో కవికి కలమై కదిలావా, చల్లనైన పల్లవిలో శ్రావ్య రాగం పలికేవా. చింత తీర్చవా శాంతి కూర్చవా, చింత తీర్చవా శాంతి కూర్చవా, సర్వమంత నిండినావు కరుణ చూపవా. వేదాల శ్రీవాణి వేడేను గీర్వాణి మొర వినవా కనరావా. అందమైన బ్రహ్మపురాణి, అన్ని కళలకు శ్రీవాణి, సుందరాంగి వీణాపాణి, శరణు శరణు సర్వాణి.